Welcome to Sharda University అనమాట. సో ఇప్పుడైతే మనం ఆగ్రాలో ఉన్న the biggest famous Sharda యూనివర్సిటీకి అయితే మనం వచ్చేసాము. బేసిక్గా ప్రతి ఒక్క ప్లస్ టూ అవగానే వాళ్ళ స్టూడెంట్స్ కెరియర్ గురించి చాలా ప్రాపర్గా ఆలోచిస్తారనమాట. సో ఈ ఫోర్ ఇయర్స్ అనేది ప్రతి ఒక్క స్టూడెంట్ కెరియర్లో చాలా చాలా ఇంపార్టెంట్ డేస్. సో ఎలాంటి సబ్జెక్ట్లో తీసుకోవాలి, ఎలా కెరియర్ని బిల్డ్ చేసుకోవాలి అని ఆలోచిస్తారు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ. సో అన్నిటికన్నా ముఖ్యంగా నేనైతే శారదా యూనివర్సిటీ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతోంది, అండ్ హాస్టల్స్ కానీ, ఇక్కడ ఫెసిలిటీస్ కానీ, ఫ్యాకల్టీ కానీ, ప్రొఫెసర్స్ కానీ అందరూ కూడా ఎలా ఉంటారు అనేది మీకు లైవ్లో చూపించేస్తాను. సో నాతో పాటు ఫాలో అయిపోండి, మన ఆగ్రాలో ఉన్న శారదా యూనివర్సిటీ చూసేద్దాం.
శారదా గ్రూప్ పరిచయం. భారతదేశంలోని అత్యంత విశ్వసనీయమైన విద్యా సంస్థల్లో ఒకటైన శారదా గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్కి ఇరవై ఏడు సంవత్సరాల సుదీర్ఘ విద్యాసేవ అనుభవం ఉంది. దేశవ్యాప్తంగా విస్తరించిన ఈ గ్రూప్కి ఢిల్లీ, నోయిడా, గోవా, జార్ఖండ్, షిల్లాంగ్, అస్సాం, అజ్మీర్, ఆగ్రా వంటి ప్రాంతాల్లో ఉన్నత స్థాయి విద్యా సంస్థలున్నాయి. ఎడ్యుకేషన్ రంగంలో అత్యాధునిక టెక్నాలజీ, ఇంటర్నేషనల్ ప్రమాణాలు, పరిశోధనలతో పాటు స్టూడెంట్స్ కెరీర్ గ్రోత్ మీద ఫోకస్ చేసే లక్ష్యంతో శారదా గ్రూప్ పనిచేస్తోంది. శారదా యూనివర్సిటీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆగ్రాలో యమునా ఎక్స్ప్రెస్ హైవేపై అరవై ఏడెకరాల పచ్చటి సువిశాల ప్రాంగణంలో విస్తరించి ఉంది. ఆగ్రా ఢిల్లీ హైవే పక్కన ప్రకృతి ఒడిలో ఉన్న ఈ క్యాంపస్ విద్యార్థులకు ఒక ప్రశాంతమైన సమగ్ర విద్యా వాతావరణాన్ని అందిస్తోంది. Campus and infrastructure. Sharada university ప్రత్యేకతల్లో ఒకటి మొత్తం క్యాంపస్నే సెంట్రల్ ఏసీ చేయడం. ఇక్కడ క్లాస్ రూమ్స్ మాత్రమే కాదు, లైబ్రరీలు, ల్యాబ్స్, అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్ అన్నీ ఎయిర్ కండిషన్డ్ సదుపాయాలతో విద్యార్థుల సౌకర్యం కోసం రూపొందించబడ్డాయి. క్యాంపస్లో ఏకంగా అవసరాలకు అనుగుణంగా నిర్మించిన నాలుగు వేర్వేరు భారీ ఆడిటోరియంస్ ఉన్నాయి. అంతర్జాతీయ స్థాయి సెమినార్లు, కాన్ఫరెన్సులు నిర్వహించేందుకు ప్రత్యేకంగా మీడియా పాయింట్ అనే వేదిక కూడా ఏర్పాటు చేయబడింది. sharda university Agra కోర్సులు. sharda university ఆగ్రాలో విస్తృత శ్రేణిలో కోర్సులు అందుబాటులో ఉన్నాయి. Engineering, management, pharmacy, nursing, hotel management, law, science, arts, agriculture, journalism మరియు హెల్త్ సైన్సెస్ వంటి విభాగాల్లో diploma, under graduate, post graduate, P H D వరకు వివిధ స్థాయిల్లో విద్యా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి కోర్సు ఇండస్ట్రీ అవసరాలకు అనుగుణంగా డిజైన్ చేయబడింది. Faculty and collaborations. Sharda university ఆగ్రాలో ఉన్న ఫ్యాకల్టీ సభ్యులు పరిశోధనల్లో నిపుణులు, ఇండస్ట్రీ అనుభవజ్ఞులు. పలు ఇంటర్నేషనల్ యూనివర్సిటీలతో, ఇండస్ట్రీలతో కొలాబరేషన్ చేసుకుంది sharda university. ఇందులో యూకే, యుఎస్ఏ, జర్మనీ, సింగపూర్ వంటి దేశాల్లో ఉన్న విశ్వవిద్యాలయాలు కూడా ఉన్నాయి. Faculty practical training, workshops, live ప్రాజెక్టుల ద్వారా స్టూడెంట్స్కి అత్యుత్తమ మార్గదర్శనాన్ని అందిస్తున్నారు. Hostel and food facility. Sharda university Agra hostel facility అత్యంత ఆధునికంగా ఉంటుంది. ప్రత్యేకంగా బాలురకు, బాలికలకు ప్రత్యేక hostels, security, internet, study hall వంటి సౌకర్యాలున్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన విద్యార్థులకు వారి రుచి, సంప్రదాయం మేరకు దక్షిణాది ఫుడ్ అందించబడుతుంది. అందువల్ల విద్యార్థులకు ఇంటి మాదిరి కంఫర్ట్ లభిస్తుంది. హాస్టల్ సదుపాయాలు కూడా అత్యంత లావిష్గా ఉన్నాయి. బాలికల కోసం రెండు షేరింగ్ హాస్టల్ గదులు, బాలుర కోసం మూడు షేరింగ్ గదులు అందుబాటులో ఉన్నాయి. భద్రత, పరిశుభ్రత, భోజనం అన్నింటికీ sharda university ప్రాధాన్యతనిస్తుంది. sharda university క్యాంపస్లో విద్యార్థుల కోసం అన్ని ఫుడ్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయి. ఇందులో ప్రత్యేకంగా నిలిచే పేరు లెగో హౌస్. ఇది ఒక fast food restaurant. Stylish presentation, tasty and hygienic ఫుడ్తో ఆకట్టుకుంటోంది. క్యాజువల్ డైనింగ్ కోసం ఇది బెస్ట్ ఆప్షన్.
క్యాంపస్లో వివిధ బ్లాకుల వద్ద అనేక కెఫెటేరియాలున్నాయి. ఇవన్నీ పే యాజ్ you eat విధానంలో నడుస్తున్నాయి. కావలసిన దాన్ని తినాలి, ఎంత తిన్నామో అంతే చెల్లించాలి, సింపుల్. కెఫెటేరియాలతో పాటు చిన్న రిఫ్రెష్మెంట్ జాయింట్స్, వెండింగ్ మెషిన్స్ కూడా ఉన్నాయి. స్టూడెంట్స్కి మెట్రో లైఫ్ అనుభూతి కలిగేలా అన్ని ఫెసిలిటీసు క్యాంపస్లోనే ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పటికే క్యాంపస్లో Lego House, Amul milk parlour, Urban Thali, Cafe Coffee Day, Nestle వంటి పాపులర్ బ్రాండ్స్ పనిచేస్తున్నాయి. త్వరలో సెంట్రల్ ఫుడ్ కోర్టులో మరిన్ని ఫేమస్ ఫుడ్ చైన్స్ కూడా రానున్నాయి. ప్లేస్మెంట్స్ అండ్ హైరింగ్ కంపెనీలు. Sharda university Agra ప్లేస్మెంట్స్ విషయంలో దేశంలోనే ముందున్న అతి కొద్ది విశ్వవిద్యాలయాల్లో ఒకటి. ప్రతి ఏటా ఆరు వందలకు పైగా టాప్ కంపెనీలు క్యాంపస్ రిక్రూట్మెంట్కి వస్తున్నాయి. వీటిలో I B M, T C S, Infosys, Amazon, Accenture, Wipro, Tech Mahindra, I C I C I Bank, Deloitte వంటి మల్టీనేషనల్ కంపెనీలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో శారదా యూనివర్సిటీ ప్లేస్మెంట్స్ని పరిశీలిస్తే ఒక స్టూడెంట్కి హైయెస్ట్ ప్యాకేజీగా సంవత్సరానికి
One crore sixty lakhs.
అంతేకాక యావరేజ్ ప్యాకేజ్ ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు నమోదయింది. అంటే ప్లేస్మెంట్స్ విషయంలో ఈ యూనివర్సిటీ ఎంత మెరుగైందో చెప్పకనే చెప్పాలి. ముఖ్యంగా సౌత్ ఇండియా నుండి వచ్చిన విద్యార్థులు I T, core engineering, data science, pharma, health care వంటి విభాగాల్లో మంచి ఉద్యోగాలు పొందుతున్నారు. శారదా యూనివర్సిటీ ప్లేస్మెంట్స్ సెల్ స్టూడెంట్స్కి ట్రైనింగ్, మాక్ ఇంటర్వ్యూలు, రెజ్యూమ్ బిల్డింగ్తో సహా అనేక రంగాల్లో పూర్తి మద్దతును అందిస్తోంది.
Hello ma'am.
Hello.
Ma'am, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
అండ్ నిజంగా క్యాంపస్ అయితే మాకు చాలా చాలా బాగా నచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే ప్రతి స్టూడెంట్ కాలేజ్కి ఎంటర్ అవ్వగానే వాళ్ళకి ఏంటేంటి ఫెసిలిటీస్ కావాలో ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా మాకు ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది.
Thank you.
అంటే థర్టీ ఇయర్స్ ఆల్మోస్ట్ మన శారదా యూనివర్సిటీ స్టార్ట్ అయ్యి, సో కాలేజ్ గురించి ఒక ఫ్యూ వర్డ్స్ మీ మాటల్లో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
ఇది ఈ కాలేజ్ డైవర్సిటీకి చాలా ఫేమస్ అనమాట.
ఓకే.
మా గ్రేటర్ నోయిడాలో ఆ, ఇంకో యూనివర్సిటీ శారదా యూనివర్సిటీ ఉంది కదా, అక్కడ సిక్స్టీ పర్సెంట్ ఫీమేల్స్.
ఓకే.
అదే బాటలోనే మేము నడవబోతున్నాము. మా దగ్గర ఫీమేల్ ఫ్యాకల్టీ, ఫీమేల్ స్టూడెంట్స్ ఎక్కువ తీసుకోబోతున్నాం. మేము ఫీమేల్ స్టూడెంట్స్ అంటే మేము స్కాలర్షిప్స్ కూడా ఇస్తామన్నమాట.
ఓ.
ఒక డైవర్సిటీకి చాలా ఫేమస్. రెండోది ఏమంటే మా ట్యాగ్ లైన్ ఉందన్నమాట, శారదా యూనివర్సిటీ శిక్ష విత్ సంస్కార్. అంటే "The world is here, where are you" అని చెప్పేసి మీరు టీవీలో చూసింటారు.
Oh.
The world is also here in Agra.
Okay.
అంటే ఎవరికైనా ఆగ్రా అంటే మీకు తాజ్మహల్ గుర్తొస్తుందేమో కానీ ఇంకా తర్వాత శారదా యూనివర్సిటీ ఆగ్రా గుర్తు రావాల్సిందే సుమా.
<laughs> మా స్టూడెంట్స్ అందరికీ కూడా ఖచ్చితంగా యూనివర్సిటీనే గుర్తొస్తుంది మ్యామ్.
మంచిది.
అండ్ ఇప్పుడంతా కూడా చాలా వరకు కొన్ని సబ్జెక్ట్స్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది. అంటే లైక్ ఏఐ కానివ్వచ్చు, లేదు అంటే డేటా సైన్స్ కానీ, సో ఇలాంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా మన కాలేజ్లో ఎలా అవైలబిలిటీ ఉంటాయి?
ఇప్పుడు ట్రెండ్స్ అంటాం అనమాట మేము.
యా.
ఎక్కడెక్కడంతా ప్లేస్మెంట్స్, కెరీర్ ఆపర్చునిటీ ఎక్కడంతా వస్తుందో అక్కడే మేము ఆ కోర్సెస్ని స్టార్ట్ చేస్తాము. మీరు నమ్మరు, మా ఒక్కొక్క కోర్సులో not only engineering, be స్కూల్లో, ఫార్మసీలో కూడా ఏఐ ఎనేబుల్డ్ కరికులం పెట్టేసుకున్నాము. అంటే ఏదో ఒక టూల్ చదువుకుంటారు వాళ్ళు, ఏదో ఒక కోర్ కోర్సులో. అంటే ఏఐ ఎందుకు కావాలి, ఛాలెంజెస్ ఏమిటి, గ్రామంలో వెళ్ళి కూడా చెప్తారనమాట వాళ్ళు ఏఐ అడ్వాంటేజెస్ అని చెప్పేసి. మీరు మా కాలేజ్ చూసుంటారు, అక్కడ యాక్టివిటీ సెంటర్లో మేము అక్కడ ఏ క్షేత్రం అని చెప్పేసి పెట్టబోతున్నాం, ఏ జ్ఞాన కుంభ క్షేత్రం అని చెప్పేసి. అక్కడ మేము టూల్స్ డెవలప్ చేయబోతున్నాము, different type of A I enabled curriculum develop చేయబోతున్నాము, ఓపెన్ సోర్స్ టూల్స్ అంతా మేము చేయబోతున్నాం.
ఓ
మా దగ్గర మంచి ఎన్విడియా కంప్యూటర్ కూడా ఉందంటే ఆరు కోట్లు ఖర్చు పెట్టి మేము తెచ్చుకున్నాం. ఎందుకంటే మేము ఏం చేస్తామంటే మా పిల్లకాయలు చక్కగా artificial intelligence, deep learning, machine learning ఇదంతా చదివేసిన తర్వాత చక్కగా ప్లేస్మెంట్ తీసుకొని ఇండియాని మరవకుండా, మన భారతదేశాన్ని మరవకుండా చక్కగా భారతంలోనే పని చేసుకోవడానికి కోసం మేము మంచి అవకాశాలు ఇస్తూ ఉంటాం వాళ్ళకి.
బా, excellent ma'am. And one more thing ఏంటంటే ఇక్కడ ఫుడ్ విషయం కానివ్వచ్చు, అండ్ ఎంతో మంది తెలుగు ఆడియన్స్, తెలుగు స్టూడెంట్స్ వస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే అక్కడ కల్చర్ డిఫరెంట్ ఉంటుంది, ఇక్కడ కల్చర్ డిఫరెంట్ ఉంటుంది, అక్కడ ఫుడ్ డిఫరెంట్ ఉంటుంది, ఇక్కడ ఫుడ్ డిఫరెంట్ ఉంటుంది. అంటే కంప్లీట్గా వాతావరణం, క్లైమేట్ కానీ వెదర్ కానీ చాలా చేంజెస్ ఉంటూ ఉంటుంది. సో అంటే అలాంటి స్టూడెంట్స్కి మీరు ఎలాంటి ఫెసిలిటీస్ని మీరు ప్రొవైడ్ చేస్తున్నారు? అండ్ కొంచెం వాళ్ళకి తెలుగు ఎక్కువగా ఉంటుంది, సో ఇక్కడ కంప్లీట్గా హిందీ అండ్ ఇంగ్లీష్ ఉంటుంది. సో లాంగ్వేజెస్ని వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఏ విధంగా మీరు ప్రొఫెసర్స్?
ఒక అడ్వాంటేజ్ నేను చెప్తాను, ఎందుకంటే మన ఆంధ్రాను లేకపోతే తెలంగాణలో వాళ్ళకి హిందీ అర్థమవుతుంది. ఇది నేను చూసి చేశాను, ఎందుకంటే నేనే తెలుగు మీడియంలో చదువుకున్నాను, నాకు తెలుసు. రెండోది, వాళ్ళకి మేము అన్నం పప్పు చారు వాళ్ళు ఏం తింటారో అది పెట్టగలుగుతాం. లేకపోతే కాస్త గోంగూర అప్పుడప్పుడు వస్తుంది, రాకపోదు. మా ఇంట్లో ఇక్కడ చెట్లు కూడా పెట్టుకున్నాంలేండి, అంటే ఇది చెప్పాలి ఎందుకంటే.
<laughs>
రెండోది, ఈ కాలం పిల్లకాయలు నేను చూస్తున్నాను అందరూ పన్నీర్లు, కర్రీ పాయింట్స్లు అక్కడ వెళ్ళే వాళ్ళు అనమాట. లేకపోతే మేము చక్కగా ఇంటి భోజనంలాగా మా మెస్ వాళ్ళు పెడతారు.
ఓకే,
వాళ్ళకు రొట్టెలు ఇష్టం లేకపోతే చక్కగా అన్నం పప్పు కలుపుకొని తినచ్చు, ఏం పర్వాలేదు. అంటే ఆ శాస్త్రీయ భోజనం ఉంటుందంటే ఉంటుంది. ఇంకా బా నాన్ వెజిటేరియన్ అడగచ్చు, మేము చక్కగా నాన్ వెజిటేరియన్ కుక్స్ కూడా పెట్టుకున్నాము. రెండోది, ఈ కల్చరల్ డైవర్సిటీ అంటారన్నమాట. పిల్లకాయలు వస్తే వాళ్ళకు ఫుడ్ కాకుండా వాళ్ళకి ఏమేమి ఇష్టమో, ఎప్పుడప్పుడు ఏమేమి తినాలో ఉంటుంది. మనమంతా బజ్జీలు పకోడీలు తింటాము, ఇక్కడ సమోసాలు ఎక్కువ తింటారు. మీ మన పిల్లకాయలు అక్కడ నుండి వస్తేను వాళ్ళకి డిఫరెంట్ టైప్ ఆఫ్ మేమంతా స్నాక్స్ అండ్ రిఫ్రెష్మెంట్స్ పెడతాము. అదంతా ఏం పెద్ద విషయమే కాదు.
super ma'am. And almost lot of states ఉన్నాయి, కంట్రీస్ ఉన్నాయి, ఎంతో కంట్రీస్ నుంచి స్టేట్స్ నుంచి కూడా స్టూడెంట్స్ ఇక్కడ శారదా యూనివర్సిటీకి వస్తున్నారని వినడం జరిగింది. సో ఎన్ని స్టేట్స్ నుంచి వస్తున్నారో తెలుసుకోవచ్చా?
నాకు తెలిసి తొంభై ఏడు కంట్రీస్ నుండి వస్తున్నారు. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను నా యూనివర్సిటీ ఇప్పుడులోనే ఇప్పుడు ఇద్దరు పిల్లకాయలు ఫారిన్ యూనివర్సిటీస్ వచ్చారు.
ఓ
సొమాలియా నుండి ఒక అబ్బాయి వచ్చాడు, నేపాల్ నుండి పది మంది రాబోతున్నారు. మాకు పిల్లకాయని తీసుకొస్తే మా purpose is not to bring just students, we want to bring students with intellectual capability. We want to build that intellectual capability. Foreigners వస్తే కూడా వాళ్ళకి కూడా మంచి క్రాస్ కల్చరల్ వాళ్ళకి ఇవ్వాలి. అంటే మా ఇన్స్టిట్యూట్ రూల్స్ ఉంటాయన్నమాట. వాళ్ళంతా చక్కగా మా ఇన్స్టిట్యూట్ రూల్స్ లోపలే చక్కగా ఉంటారన్నమాట. ఫారిన్ స్టూడెంట్స్ పిల్లకాయలు మాట్లాడితే ఏం తెలుస్తుంది సార్? క్రాస్ కల్చరల్ డైవర్సిటీ వస్తుందన్నమాట. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఎప్పుడు మాట్లాడాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి అంతా తెలుస్తుంది అన్నమాట కదా.
Yes ma'am.
మేము దాన్ని జనరల్గా పరిభాషలో అంటాము learning by observation, learning by interaction కదా.
Yes. Yes ma'am.
క్లాస్ రూమ్కి ఎలా ఇదంతా బియాండ్ లెర్నింగ్ అంటారు.
Yes.
ఆ చతురత వచ్చేస్తుంది అన్నమాట.
Yes. And one last final question, చాలా ఇంపార్టెంట్ మ్యామ్. అంటే చాలా మంది స్టూడెంట్స్కి మెయిన్ వాళ్ళ లైఫ్ కెరియర్కి చాలా స్టాండ్గా వచ్చే పీరియడ్ ఈ ఫోర్ ఇయర్స్, అంటే ఆఫ్టర్ ప్లస్ టూ తర్వాత. సో పిల్లల్ని అక్కడి నుంచి ఇంత లాంగ్ పంపించాలి అన్న, అంటే మెయిల్ ఆర్ ఫీమేల్, ఎలాంటి సెక్యూరిటీ ఇక్కడ ఉంటుంది?
విశ్వవిద్యాలయం అంటే మాకు చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, మనుషులు ఉంటారు, సెక్యూరిటీ ఉంటుంది, హౌస్ కీపింగ్ ఉంటుంది, చాలా చక్కగా రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, యూజీసీ ఉంది మాకు. అంటే ఆ అన్ని రూల్స్ రెగ్యులేషన్స్ మేము ఫాలో చేస్తాం విశ్వవిద్యాలయం. రెండోది, శారదా యూనివర్సిటీలో విమెన్కి చాలా రెస్పెక్ట్ ఉంటుంది. నేనే ఒక విమెన్ వైస్ ఛాన్సలర్ అంటే రెస్పెక్ట్ ఉంది కదా.
Yes ma'am.
కాబట్టి ఫీమేల్ క్యాండిడేట్స్కి ఏమీ భయం లేదు, చాలా చక్కగా ఉండొచ్చు. మూడోది, మేము స్టూడెంట్స్ని voice maker, change maker. Students are brand ambassadors. అంటే వాళ్ళు మా సిస్టంలో ఒక పార్ట్ అనమాట. So they become voice makers, they become change makers. అందువల్ల ఏమీ భయం వద్దు.
ఎస్ మ్యామ్, ఎందుకంటే మేము కూడా చూసాం, జస్ట్ ఫీమేల్ హాస్టల్స్ అనేది క్యాంపస్కి జస్ట్ వన్ మినిట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది.
అంతే. నాకు నేనే యాజ్ అ వీసీ బయట ఉండొచ్చు, నేనే లోపల ఉంటున్నాను ఫ్యాకల్టీ క్వార్టర్స్లో. ఎందుకంటే పిల్లకాయలని సాయంత్రం పూట కలిసి వాళ్ళ దగ్గర నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాను. వాళ్ళు ఏమైనా ఫీడ్బ్యాక్ చేస్తే పటాపట్ పటాపట్ చేంజ్ చేస్తాను. So they are involved with me.
Oh oh super
It is a student driven university, faculty mentored university.
super ma'am. Thank you so much and nice talking to you ma'am.
Thank you, thank you.
Thank you so much. Thank you for your valuable time.
Bye.
Hello sir, how are you?
Hi, I'm fine.
Sir, uh, actually Sharda University is uh, too good and uh, so beautiful. And uh, tell me few words about Sharda University.
See, about Sharda University, what I can say that we carry the legacy of twenty-nine years. This is number one. Number two, we teach the student to make them market ready. We don't teach the student to make them job ready, because everybody can get the job, but market ready means whether he should do a job or being an entrepreneur, whatever he do, he'll do in a good way in the market.
Okay, sir, uh, uh, like uh, students, uh, lot of syllabus is uh, here. So tell me about uh, courses.
Courses, we offer almost forty plus courses here in this campus, and from engineering to pharma to management to designing to agriculture, all courses.
Okay, okay,
But mainly focus is engineering, management actually. Along with that, the other courses also there.
okay. Uh, actually here a lot of rules.
So tell me about a few rules. It's about students.
See, the rules is, I'm telling you one thing very clearly, and we should, everybody should, we don't make student high qualified, because every university is working for high qualification.
Yes.
We make the student well qualified, because there is a thin line between high qualification and well qualification. If a well qualified person is always accepted in the society. So first and foremost, we give emphasis on well qualification, followed by the student has to learn, student has to obey, because here it's an institution. If we give the proper uh, decorum in their life, so when they be in the future, they will be a big, good human being to produce themselves to achieve their targets. So one is attendance, percentage of attendance is very mandatory. Examination is very stringent. Without proper attendance, you won't be able to sit in the exam also. Simultaneously, they have to do the project on time. Then the industrial visits are also there. They have to go on that way. See, for a student, what a student want, we provide, number one. Number two, for outside student also as well as the inside student, against every thirty student we have a mentor. Now, for example, if the student comes from uh, Telangana or Andhra Pradesh, we'll have a mentor from Telangana and Andhra Pradesh itself. So what happens? The hand-holding process is also done. Then it's a zero tolerance anti-ragging campus. So we don't encourage the ragging part also. And uh, as of now, there is no such big event of uh, ragging and all happened. So we keep a, st a strict monitoring in that. Although we don't have any dress code for the students, it's an open uh, uh, student concept university. And most importantly, the hostel and mess. The food, what the mess we are provide to the student, it has been decided by the students. We take one student from fifth, fourth year, third year, fourth, second year, first year. They decide the menu, then we serve it, so that it will be a good sync between their food habits as well as their wanting also.
Super. And so security. And female security and male security, because uh, uh, every student is major period in this four years of journey and education journey.
Security.
So a lot of students interacted with uh, another alcohol and drugs and whatever. So
First and foremost, uh, as we are based in Agra, so Agra is basically not known for drugs or alcohol, something like that. This is first point. It's an advantage to us. Secondly, for girls, I'm telling, for girl child, because we are the, if I take the Sharda University all across, we are the only university, I think, who has got forty-three percent girl child student.
oh,
We promote girls child education, number one. Number two, which is most important part, for boys also, because that's a co-ed campus, so we made a strict, stringent security measures to make the security of the student is on the priority.
సో sharda యూనివర్సిటీలో కనుక ఎవ్రీ స్టూడెంట్ చదువుకుంటే నెక్స్ట్ వాళ్ళ ఫోర్ ఇయర్స్ తర్వాత వాళ్ళ ప్లేస్మెంట్ కానీ వాళ్ళ కెరియర్ కానీ ఎలా ఉంటుంది, ఎంత సెక్యూర్గా ఉంటుంది, మన ఫుడ్ కానీ అట్మాస్ఫియర్ కానీ మనకు కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఫ్యాకల్టీ కానీ అందరూ ప్రాపర్గా ఉన్నారా లేదా అనేది అన్నీ కూడా చెక్ చేసుకున్నారు కదా. ఎస్ అండి. సో మీరు కూడా sharda యూనివర్సిటీని విజిట్ చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి.